గంభీరావుపేట మండల కేంద్రంలో వ్యవసాయ ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని CESS director Kokku Devender Yadav, market committee chairman Suthari Sampoorna ప్రారంభించారు. గంభీరావుపేట మండల కేంద్రంలో వ్యవసాయ ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని CESS director Kokku Devender Yadav, market committee chairman Suthanuri Sampoorna ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, కొనుగోలు కేంద్రాల్లోనే వరి ధాన్యం విక్రయించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో KDC bank manager Damodar, PEO Satyam Reddy, Banda Satish, Prashanth, Nagaraju Goud, రైతులు, హమాలీలు పాల్గొన్నారు.
వచ్చిన పైసలు మీకు ఇస్తాము. పొత్తు ఏం చేస్తాను?
కూలీ ఇవ్వాలి మేము.
కూలి అంటే మనిషికి పంచుకుందాం. మాకు కూలి వచ్చినట్టు నీకు కూలి వస్తుంది.
మనం ఇప్పుడు హైదరాబాద్ వరంగల్ పోవాలి కదా.
అదే మేము కూడా రావాలి కదా, మాకు కూలి వద్దా?
కోఆపరేటివ్ బ్యాంకు ఆధ్వర్యంలో ముస్తాఫానగర్ గ్రామంలో రైతుల సౌలభ్యం కొరకు కొనుగోలు కేంద్రాన్ని డైరెక్టర్ మన మార్కెట్ చైర్మన్ గారితో కలిసి ప్రారంభించడం జరిగింది. ప్రభుత్వం రైతులకు ఇబ్బంది కలగకుండా, దళారులకు అమ్ముకోకుండా గిట్టుబాటు ధర చెల్లించే విధంగా ప్రభుత్వమే ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తుంది. దీన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వం రైతులకు అనేక రకాలుగా ఈరోజు మళ్ళీ రాబోయే రోజులలో ఎకరానికి 4,000 రూపాయల చొప్పున మనకు ప్రభుత్వం వచ్చే, అంటే దాదాపు వచ్చే సంవత్సరం అంటున్నారు, కానీ ఇప్పుడు ఈ సర్వే అయిన తర్వాత వచ్చే పంట ఖరీఫ్ సీజన్లోనే ఇస్తామనే ఆశ ఉంది. కాబట్టి రైతుల కొరకు ముఖ్యమంత్రి గారు చాలా అనేక రకాల.
కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా వరి ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క రైతుకు చెప్పగలిగింది ఏమిటంటే, వరి ధాన్యం మంచి తేమ మీద తేగలరని మీకు దయచేసి పేరు పేరున చెప్పుకుంటున్నాను. అలాగే అమ్మాలికి, రైతులకు, అన్నలకు మా అమ్మాలీలను విసిగించకుండా ప్రతి ఒక్క రైతు మంచి ఎండబెట్టి వరి ధాన్యం తేవాలని మేము కోరుకుంటూ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, అమాలీలకు, రైతులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గంభీరావుపేట ముచ్చట్ల గ్రామంలో పోచమ్మ బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. గంభీరావుపేట ముచ్చర్ల గ్రామంలో పోచమ్మ బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. బోనాల పండుగ కార్యక్రమంలో గ్రామస్తులతో పాటు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
19వ తారీఖు నాడు స్టార్ట్ అవుతుంది మన పోచమ్మ పండుగ. పుట్టకు దండిపోసేందుకు పోతున్నాము. అప్పటికి సాయంత్రము 5 గంటల మధ్యాహ్నము ఎదుర్కొని వస్తాము. పొద్దుగల్లా రేపు 1కి గావు ప్రోగ్రాం ఉంటుంది. గావు ప్రోగ్రాము 1కి ఉంటుంది. తర్వాత బోనాల కార్యక్రమం ఉంటుంది. 20 తారీఖు నాడు ముచ్చర్ల గ్రామంలోనే మాలవాడ పోచమ్మ కాడ అందరూ ఆహ్వానితులు మొత్తము గుండ్రపొన్న ఉన్నోళ్ళు మా గ్రామానికి రావాలని కోరుతున్నాము, ఆహ్వానిస్తున్నాము. మండలం నుంచి కూడా పెద్ద మనుషులు రావాలని కోరుతున్నాము. మా సర్పంచులు కానీ, గ్రామ సర్పంచ్ కానీ, గ్రామ ఎంపీటీసీ కానీ, ఉప సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ అందరూ గ్రామ పెద్ద మనుషులు పోచమ్మ గుడికి మాల సంఘం అందరూ గ్రామ పెద్ద మనుషులు కానీ, మిగతా సంఘాల మనుషులు కానీ అందరూ మన పోచమ్మ గుడి కాడికి రావాలని మేమందరము ఆహ్వానిస్తున్నాము.
గంభీరావుపేట మండల లారీ ఓనర్స్ డ్రైవర్స్ అసోసియేషన్స్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు పిట్ల వెంకట్ మాట్లాడుతూ లారీ లోడింగ్ అన్లోడింగ్ ఉన్నందున ఐకేపీ బియ్యం సరఫరాలో సమస్యపై చర్చించారు. విద్యుత్ తీగలు కిందకు ఉండడం వల్ల లారీ డ్రైవర్లు తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ కొక్కు దేవేందర్, మండల నాయకులు సాదిక్, ఎంఏ వహీద్, రాములు, కంచర్ల తిరుపతి, సురేష్, నరేష్, మైసయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ గంభీరావుపేట సిరిసిల్ల రాజన్న జిల్లా గంభీరావుపేట లారీ అసోసియేషన్ నుంచి మేము సిరిసిల్ల ప్రజలకు, రైతులకు, మరి ఐకేపీ వాళ్లకు, మరి మిల్లర్స్కు కోరేది ఏంటంటే, మొన్న మొన్న పెట్టిన స్ట్రైక్ చేసినటువంటి డిమాండ్లు ఏదైతే ఉన్నాయో దాంట్లో ఇవాళ ప్రధానంగా ఐకేపీ స్టార్ట్ అయింది కాబట్టి దీంట్లో మేము తెలియపరచడం అయినది. కాబట్టి దీంట్లో లారీ వాళ్ళ దగ్గర లోడింగ్ కానీ అన్లోడింగ్ కానీ ఎలాంటి డబ్బులు వసూలు చేయొద్దని చెప్పి ఇలా మా కార్యవర్గంలో మేము డిమాండ్ చేయడం జరిగింది. ఐకేపీ హైట్ లోడ్ వస్తుంది కాబట్టి కరెంట్ వైర్లు ఏదైనా తెగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాని సుగా కొద్దిగా పైకి కట్టించగలరని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అందులో కంప్లీట్ లోడింగ్ అన్లోడింగ్ వ్యవస్థ అనేది పోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎవరు సుగా పైసలు వసూలు చేయొద్దని చెప్పి సుగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ లోడింగ్ అన్లోడింగ్ సంబంధించి ఎటువంటి ఛార్జీలు ఉండకూడదని చెప్పి ఈ విషయం పైన మేము సమ్మె చేయడం జరిగింది. అట్టి విషయంలో మన రాష్ట్ర మంత్రివర్యులు మా యొక్క రాష్ట్ర కార్యవర్గం ద్వారా చర్చించి దీనిపైన సానుకూలంగా స్పందించి అప్పటిదప్పుడే వారు సర్క్యులేషన్ జారీ చేయడం జరిగింది. ఎవరు కూడా లోడింగ్ అన్లోడింగ్ ఛార్జీలు తీసుకోవద్దని చెప్పి వారు పత్రిక స్థానికంగా ఉన్నటువంటి రైస్ మిల్లర్స్ కానీ లేకపోతే ఇతరత్ర ఏదైనా సరుకుల ప్రతినిధులు కానీ దాన్ని పాటించకుండా తుంగలో దొక్కుతున్నారు. కాబట్టి ఇటు విషయాన్ని ప్రభుత్వం పరిగణలో తీసుకొని ఇమ్మీడియట్లీ అటువంటి వారిపైన వారి యొక్క ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారు. కాబట్టి వారిపైన కఠిన చర్యలు తీసుకొని మా యొక్క లారీ యజమానుల యొక్క స్థితిగతులను అర్థం చేసుకొని మమ్మల్ని న్యాయం చేస్తారని చెప్పి ఈ విషయం.